MS99TV స్వాగతం.
మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఈరోజు ఎంఆర్పిఎస్ ఎంఎస్పి కర్నూలు జిల్లా కార్యవర్గ సమావేశం ఎమ్మెస్ పి టౌన్ అధ్యక్షులు పాముల కుమార్ మాదిగ గారి ఆధ్వర్యంలో అంబేద్కర్ భవనం నందు నిర్వహించడమైనది. ఈ సభకు ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు రెడ్డిపోగు భాస్కర్ మాదిగ సభాధ్యక్షత వహించారు. ఈ సభకు ముఖ్య అతిథులుగా జిల్లా ఇన్ఛార్జీలు పులికుంట్ల గోపి మాదిగ, దుమ్ము వెంకటేశ్వర్లు మాదిగ, విశిష్ట అతిథిగా ఎంఎస్పి జిల్లా అధ్యక్షులు ఎస్ సుభాష్ చంద్ర మాదిగ పాల్గొని వారు మాట్లాడుతూ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్థాపించి 31వ సంవత్సర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జిల్లాలో జెండా ఆవిష్కరణలు మరియు మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలను జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారని వారు అభినందించారు. అదేవిధంగా ఇప్పటి వరకు జరిగిన గ్రామ కమిటీల నివేదికను వారు తెలియజేశారు. ఇప్పటి వరకు ఇంకా ఏ ఏ గ్రామాలలో జెండా ఆవిష్కరణలో మరియు గ్రామ కమిటీలు నిర్వహించలేదో ఆ కమిటీలను ఆగస్టు 13వ తేదీ లోపల పూర్తి చేయాలని వారన్నారు. అదేవిధంగా మాదిగలు మరియు మాదిగ ఉపకులాలపై జరుగుతున్న అన్యాయాన్ని సహించలేక మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఈదుమూడి గ్రామంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్థాపించి ఆనాటి వరకు ఎన్నో అలుపెరిగిన పోరాటాలు చేస్తూ అనేక కులాలకు జరుగుతున్న అన్యాయాల పట్ల పోరాటం చేస్తూ, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ఫలాలు అందించి, అదేవిధంగా ఆరోగ్యశ్రీ, వికలాంగుల, వితంతువుల పెన్షన్ పెంపు కొరకు కృషి చేస్తున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం గుర్తించి రాష్ట్రపతి చేతుల మీదుగా పద్మశ్రీ అవార్డు అందజేశారని వారన్నారు. పద్మశ్రీ అవార్డు తీసుకున్నాక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యటనలో భాగంగా ఆగస్టు 16న మొట్టమొదటిసారిగా కర్నూలుకి వస్తున్న సందర్భంగా జిల్లా నుండి ప్రతి ఒక్క మండలం నుండి, గ్రామాల నుండి భారీ ఎత్తున ఎంఆర్పిఎస్, ఎంఎస్పి నాయకులు, కార్యకర్తలు వచ్చి విజయవంతం చేయాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పి రాష్ట్ర నాయకులు రాచపూడి ఆనంద్ మాదిగ, మాదిగ కళా మండలి రాష్ట్ర అధ్యక్షులు రెడ్డిపోగు విజయ్ మాదిగ, సుమాలి ఆంధ్రయ్య మాదిగ, ఎంఎస్పి జిల్లా అధికార ప్రతినిధులు బండారి హనుమంతు మాదిగ, ఆనంద్ చైతన్య మాదిగ, కాషా పోగు సూరి మాదిగ, ఎంఎస్పి జిల్లా ఉపాధ్యక్షులు దుర్గప్ప మాదిగ, గాదిలింగ మాదిగ, ఎంఆర్పిఎస్ నాయకులు రవి మాదిగ, మనోజ్ మాదిగ మరియు అన్ని మండలాల నుండి, గ్రామాల నుండి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లలిత కుమార్ గారి నాయకత్వం, లలిత కుమార్ గారి నాయకత్వం, లలిత కుమార్ గారి నాయకత్వం. సాధించాం, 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 సాధించాం. లలిత కుమార్ గారి నాయకత్వం, లలిత కుమార్ గారి నాయకత్వం.
జిందాబాద్, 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 జిందాబాద్. సమైక్య, మాదిగ ఉద్యోగుల సమైక్య, మాదిగ ఉద్యోగుల సమైక్య, మాదిగ ఉద్యోగుల ఐక్యత, మాదిగ ఉద్యోగుల ఐక్యత, సమైక్య నాయకత్వం.
నా పేరు దుమ్ము వెంకటేశ్వర్లు మాదిగ, ఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి, కర్నూలు జిల్లా ఇన్ఛార్జి. మరి ఈరోజు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు కర్నూలు పట్టణం నందు కర్నూలు జిల్లా ముఖ్య నాయకుల సమావేశానికి జరపడం జరుగుతుంది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ నెల 7వ తారీఖు నాడు ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవం 31 సంవత్సరం పూర్తి చేసుకొని, మరి అదేవిధంగా అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో ఎంఆర్పిఎస్ నూతన కమిటీలు, మరి అదేవిధంగా జెండా ఆవిష్కరణలకి మరి మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు, మరి అదేవిధంగా రేపు నెల 16వ తారీఖు నాడు మందకృష్ణ మాదిగ గారు ఈ జిల్లాకి మరి విచ్చేసిన సందర్భంగా సమావేశం యొక్క ఏర్పాటు, మరి అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు వచ్చే షెడ్యూల్ భాగంగా ఈ రోజు చర్చించుకొని, మరి 16వ తారీఖు నాడు జరగబోయే, రేపు నెల ఆగస్టు 16వ తారీఖు నాడు జరగబోయే మరి కృష్ణ మాదిగ గారు రాకని విజయవంతం చేయడానికి మరి అన్ని నాయకులతో అన్ని గ్రామాల్ని మరి ఏకం చేసుకుంటూ, మరి ఇక్కడ ఈ జిల్లాలో ఉండి మరి ఈ నెల రోజుల పాటు మాదిగలందరినీ ఏకం చేసుకుంటూ గ్రామ గ్రామాన తిరుగుతూ మరి వచ్చే నెల 16వ తారీఖు నాడు మందకృష్ణ మాదిగ గారి పర్యటనను విజయవంతం చేయడానికి తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ, జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
కర్నూలు జిల్లా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల నూతన గ్రామ కమిటీల, మండల కమిటీల నిర్మాణంలో భాగంగా కర్నూలు జిల్లా పట్టణం, కర్నూలు పట్టణం నందు అంబేద్కర్ భవన్లో జిల్లా ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సమావేశం సారాంశం, గత నెల మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనుబంధ సంఘాల నూతన గ్రామ కమిటీల నిర్మాణంలో భాగంగా జూలై 7 తేదీ వరకు ఎంఆర్పి ఆవిర్భావ దినోత్సవం వరకు ప్రతి గ్రామంలో, కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో మాదిగవాడల్లో నూతన గ్రామ కమిటీలు ఏర్పాటు చేసుకుంటూ మరి జూలై 7వ తారీఖున జెండా ఆవిష్కరణలు చేస్తూ మరి కృష్ణమాదిగ గారి జన్మదిన సందర్భంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తూ రావడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు నెల 16వ తారీఖున ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ కృష్ణమాదిగ గారిది మొదలు కాబోతుంది. దాంట్లో భాగంగా మొట్టమొదటిగా కర్నూలు జిల్లా కృష్ణమాదిగ గారిని మరి భారీ ఎత్తున స్వాగతం పలకడానికి, అదేవిధంగా నూతన గ్రామ కమిటీల్ని పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి మండల కమిటీల్ని ఏర్పాటు చేయడానికి ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు కర్నూలు జిల్లాలో మరి 215 జెండా ఆవిష్కరణలు జూలై 7వ తారీఖున నిర్వహించడం జరిగింది. అదేవిధంగా 88 జెండా దిమ్మెలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి దాదాపు 5 పైచిలుకు దాదాపు 200 గ్రామ కమిటీల వరకు, 180 నుంచి 200 గ్రామ కమిటీల వరకు నిర్మాణం జరిగింది. మరి ఇంకా 300 దాకా గ్రామ కమిటీలు నిర్మాణం చేయాలి. వాటన్నింటినీ కూడా నిర్మాణం చేసుకొని, నూతన నిర్మాణం చేసుకొని కృష్ణమాదిగ గారు ఇచ్చేసేటువంటి కార్యక్రమం కర్నూలు మరి పెద్ద ఎత్తున కృష్ణమాదిగ గారికి, వర్గీకరణ విజయ సారథి గారికి మరి ఆ రోజున 16వ తారీఖున భారీ ఎత్తున స్వాగతం పలకడానికి ఈ రోజు నుంచి కూడా క్షేత్రస్థాయి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ మరి అనుబంధ సంఘాలందరూ మరి ఒక నెల రోజుల పాటు సంసిద్ధమయ్యి ఈ రోజున ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మరి రేపు భవిష్యత్తు కృష్ణమాదిగ గారు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడానికి మరింతగా ఈ యొక్క మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని బలోపేతం చేసుకుంటూ ఈ పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో, బడుగు బలహీన వర్గాలు, వాళ్ళందరి కోసం రేపు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి భారీ ఎత్తున ఈ యొక్క వాళ్ళ యొక్క సమస్యల మీద అజెండాగా చేసుకొని పోరాటాలు చేయడానికి మరి ముందుకు వస్తున్న సందర్భాన్ని గుర్తు చేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి విలేకరులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.